రే నలుపు. ఆ చెప్పరా ఎరుపు. అది నీకు ఒక విషయం చెప్పాలరా నలుపు. ఏంటి కొంపతీసి పెళ్లిగాని ఏమైనా సెట్ అయిందేంటి? అవునరా నలుపు, నీకెలా తెలిసిందిరా? చెప్పడం ఎందుకులే, ముఖంలో తెలుస్తుంది. ఏంటి పెళ్లి కళ? కాదురా, పోయే కళ. నీకు అర్థం కాదులేరా నలుపు, పెళ్లి అనేది ఈ సృష్టి ధర్మం. ఎరుపు, పెళ్లి చేసుకుని ఇద్దరు కలిసి ఉంటే అది సృష్టి ధర్మం అంటున్నాం. అదే ఇద్దరు పెళ్లి కాకుండా కలిసి ఉంటే సమాజాన్ని బష్టి పట్టిస్తున్నాం అంటున్నాం. కాలం మారుతున్నా సరే మన దేశం కానీ మన దేశ సాంప్రదాయాలు కానీ మారట్లేదు. దేశం మారితే భాష మారొచ్చు, దేశం మారితే సాంప్రదాయం మారొచ్చు, కానీ భారతదేశంలో పెళ్లి అనే సాంప్రదాయాన్ని ప్రతి దేశం కూడా గౌరవిస్తుంది. నీకు తెలుసా? అయితే మరి అదే భారతదేశంలో ఒక నరేంద్ర మోదీ, ఒక అబ్దుల్ కలాం లాంటి ఎంతో మంది గొప్ప వాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఉండి మన దేశానికి పునాదులు వేశారు. నేను కూడా అలాగే ఉంటా. నలుపు, నీలాగే అందరూ అనుకుని పెళ్లి చేసుకోకుండా ఉంటే మన తర్వాత తరం ఎలా వస్తుందిరా? ఎరుపు, తర్వాత తరాన్ని తయారు చేసే పనిలో చాలా మంది ఉన్నారు. కానీ తర్వాత తరానికి పెళ్ళంటే 10-15 లక్షల కట్నం లేదా 10-20 తులాల బంగారం కానుకలు అని కాకుండా నిజాయితీగా చేసుకునే బాధ్యతలు మనం ఉందాం. నలుపు, లక్షల కట్నాలు, తులాల బంగారం అనేది సాంప్రదాయంగా తన కూతురు అత్తోరింట్లో ఏ కష్టం పడకూడదని, తనకు సపోర్ట్గా ఉండాలని అవన్నీ ఇస్తారు. నువ్వు అంతగా మార్చాలనుకుంటే డబ్బులు తీసుకొని ఓట్లేసే వాళ్ళని ముందు మార్చు. ఒరే ఎరుపు, నువ్వు ఎన్ని చెప్పినా సరే కట్నం తీసుకోవడం తప్పు. పెళ్లి చేసుకుంటే తప్పదు ముప్పు. కుటుంబాన్ని పోషించాలంటే చెయ్యాలి అప్పు. సింగిల్ గా ఉంటేనే సాధించగలం వరల కప్పు. అబ్బో, ఒకసారి ఫోన్ వస్తుంది. హలో హలో బాబు, నేను పెళ్లిళ్ళ పోకరు తెలుపుని మాట్లాడుతున్నాను. నిన్న నువ్వు చూసిన అమ్మాయికి నువ్వు తెగనిచ్చేసావట. నువ్వు ఓకే అంటే 7 లక్షలు కట్నం, 10 తులాలు బంగారం ఇస్తాను అంటున్నా. ఏంటి 7 లక్షలు కట్నం, 10 తులాలు బంగారమా? ఇంకెందుకు తెలుపు గారు, లేట్ చేయకుండా నాకు డబుల్ ఓకే అని చెప్పేయండి. అమ్మాయిని చూసినప్పుడు అనుకున్నానండి, అమ్మాయి నా కోసమే పుట్టిందని.